నంద్యాల శాంతిరామ్ మెడికల్ వైద్యశాల వారి సౌజన్యంతో మెగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించి 60 మందికి కంటి పరీక్షలు నిర్వహించినట్లు ఎస్వీబీఎస్ కళాశాల కరస్పాండెంట్ గురవయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని SVBS డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ కేపీ గురవయ్య ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. నంద్యాల శాంతిరామ్ వైద్యశాల వైద్యులు వచ్చి ప్రజలకు, వృద్ధులకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. శాంతిరామ్ వైద్యశాల ఆప్టోమెట్రిస్ట్ ఆది, ఆప్టోమెట్రికల్ దివాకర్, కోఆర్డినేటర్ రామ్మూర్తి పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతిరామ్ వైద్యశాల కంటి వైద్యులు ఆది మాట్లాడుతూ, నంద్యాల శాంతిరామ్ వైద్యశాల తరఫున చాలా సంవత్సరాలుగా పేదలకు ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తున్నామని, ఎక్కడ ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించినా అక్కడ శాంతిరామ్ వారి బస్సు ఏర్పాటు చేసి ఉచితంగా కంటి ఆపరేషన్లు అవసరం ఉన్న వారిని నంద్యాలకు తీసుకుని వెళ్లి ఆపరేషన్ నిర్వహించి అక్కడ వారికి ఉచిత భోజనాలు అందించి తిరిగి వారిని బస్సుల్లోనే ఇళ్లకు చేరుస్తున్నామని, శాంతిరామ్ సేవలు అందరూ వినియోగించుకోవాలని కోరారు. SVBS డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ గురవయ్య శాంతిరామ మెడికల్ వారికి, మండల ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆది. నేను శాంతిరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నంద్యాల నందు గల హాస్పిటల్ నందు ఆప్టోమెట్రిస్ట్ అండ్ ఆప్తాల్ క్యాంప్స్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు కొమరోలు నందు SVBS డిగ్రీ కాలేజ్ కరెస్పాండెంట్ అయినటువంటి శ్రీ గురువయ్య గారి ఆధ్వర్యంలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశాము. ఈ శిబిరం నందు అందరికీ ఉచితంగా కంటి పరీక్షలు చేసి, ఎవరికైనా కంటి శుక్లం, కంటి పైపొర ఉంటే వారికి పూర్తి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేయడానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి SVBS డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, కరెస్పాండెంట్ గారికి మా హాస్పిటల్ తరపున, మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా కంటి ఆపరేషన్ చేయించుకునే వారికి ఉచితంగా భోజన వసతి, తర్వాత రాను పోను ఛార్జీలు కూడా ఉచితంగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. బస్సును ఏర్పాటు చేస్తాము. మేమే బస్సులో తీసుకుని వెళ్ళి తిరిగి మళ్ళీ బస్సులోనే తీసుకుని వచ్చి వాళ్ళ ఊరిలో మేము చేరుస్తాము. ఈ కార్యక్రమం చేయడానికి వాళ్ళకు ఎటువంటి ఖర్చు ఉండదు. పూర్తి ఉచితంగా మేము ఈ ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది.